దా వదిలేండి డ్యాన్స్.
హాయ్ అండి,
పొద్దున్నే వెళ్ళిపోతే సార్.
నేను మీ vijay. Nenu na mata. మరో ప్రమాద హెచ్చరిక చూడండి. ఇట్లాగే అతివృష్టి, అనావృష్టి రాబో ఈ వారం రోజుల్లో మనిషికి బయటికి రాలేనంత వర్షంతో పాటు మనిషికి బయటికి రాలేనంత ఎండ కూడా సరి సమానంగా ఈక్వల్. రెండు ప్రకృతి విపత్తులే. అగ్నిపర్వతం ఒకటి పేలబోతుంది ఈ 10 రోజుల్లో. 11 రోజులు వేసుకోండి ఈ రోజుతో పాటు. దానివల్ల సునామీ ప్రభావం ఇంకా ఎక్కువయ్యి మళ్ళీ మలేషియా, మాల్దీవులు, మాడా అడవులు, బంగాళాఖాతము ఉప్పొంగి అంతకు రెట్టింపుగా మారి బా ఏమిట్రా ఈ కర్మ అన్న పరిస్థితి వస్తుంది. వేటకు వెళ్ళిన వాళ్ళు 3 బోట్లు మునిగిపోయి మొత్తము 36 మంది మరణం. ఇది రాబో, ఇది తథ్యము. నేను చెప్పింది ప్రతి ఒక్కటే తథ్యమే. ఇది కామెడీగా తీసుకున్న వాళ్ళకి కానీ, కామెడీ అని కామెంట్ పెట్టిన కానీ, కాలి కర్ణపిచాచి ఈ రెండు వాళ్ళ మాంసాన్ని దినదినగనం ఒంట్లో ఉండి తింటాయి. ఇది తథ్యమే. శ్రీవారి సన్నిధైన వైకుంఠం తిరుమలలో మరో అపశృతి జరగబోతుంది. స్వామివారి కుడిభుజం అదరబోతుంది. ప్రపంచ విపత్తులకి మూలాధారమైన పంచశక్తులు, పంచభూతాలు ఇప్పుడు ఉద్భవించిన జ్వాలాముఖి అనే ఒక శక్తి ఊరా ఊరా తిరుగుతూ, నాట్యమాడుతూ, గజ్జల సౌండ్తో మనుషులను భయపెడుతూ చిరచ్ఛేదం చేసుకుంటా మనిషి ఉన్నట్టే ఉంటాడు. అంటే చిరచ్ఛేదం అంటే తలనరికేస్తుంది కాదండి, చూసిన వాడికి అక్కడికక్కడే చావు. అట్లే ఒళ్ళంతా బొబ్బలు, దద్దుర్లు, దురద, వామిటింగ్స్, విరోచనాలు, తలనొప్పి, తలభారము, నడుము నొప్పి, కీళ్ళ నొప్పి, రక్తం హీనత, మనిషి శరీరంలో నవరంధ్రాలకు సంబంధించిన ఏ అవయవం ఏదేది ఉందో సచ్చక్రాలు భేదించగలిగే శక్తి ఎవరికి ఉందో వాళ్ళతో పాటు ప్రతి ఒక్కరు దీంట్లో చిన్న పెద్ద ముసలి ముతక ఏ తేడా లేదు. రాత్రి చూసిన వాళ్ళు పొద్దునకుండరు, బ్యానర్లో కనబడతారు. ఇదే గుర్తుపెట్టుకోండి. ఇది జరగబోయే నిజము, జరుగుతున్న నిజము. ఇది కలియుగ కాలజ్ఞానం. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పాల్సింది నేను చెప్తాను. వింటే వినండి, లేకపోతే లేదు. విన్న వాళ్ళకి పుణ్యఫలము. ఏంటి చావులు చూడడం కూడా పుణ్యఫలమా? కాదు.
నేను చెప్పింది వినిన తర్వాత దీంట్లో నెగిటివే కాదు, పాజిటివ్ కూడా ఉంది. అది మీరు గ్రహించట్లేదు. పోయే ప్రాణాలన్నీ మరి ఇన్ని సంవత్సరాలు జరగనేటి ఈ సంవత్సరం ఎందుకు జరుగుతున్నాయో మీకు షార్ట్ వీడియోలు కొన్ని ఉన్నాయి, దాంట్లో చూస్తే మీకు రిజల్ట్ కనపడుద్ది. లేదంటే నా ఫస్ట్ నుంచి వీడియోలు చూడండి, నేనెవరో తెలుస్తుంది. ఇది ఒక్కటి మాత్రం నేను ఇవ్వగలను మీకు అవకాశం. నా గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు దయచేసి కామెంట్ చేసి చిక్కుల్లో పడొద్దు, మీ ప్రాణం మీదకి తెచ్చుకోవద్దు. మీకు నేనేం చెయ్యను, ఎవరిని ఏమన్ను. ఆ కామెంట్కి కూడా నేను లైక్ కొడతాను. ఎందుకంటే నెగిటివ్ తీసుకోవాలి, పాజిటివ్ తీసుకోవాలి, రెండు తీసుకోవాలి. మంచి చెడు రెండు ఉంటాయి. రాత్రి పగలు, వాన ఎండ, వెలుతురు చీకటి సహజం. ఎక్కడైనా పాజిటివ్ నెగిటివ్ లేని ఒక బ్యాటరీ కూడా పనిచేయదు కదా. దైవత్వం ఉంది అని నిరూపించడానికి మాత్రం ఇదొకటి, ఏదో కామెంట్లు పెట్టడానికి ఎదోలు ఉన్నారు అని చెప్పడానికి ఇదొకటి. ఆ ఎదోలకు శిక్ష పడితే మంచి వాళ్ళు మిగులుతారు. ఆ ఒత్తులు అయ్యి నిలిచిన వాళ్ళని భగవంతుడు కాపాడతాడు. ఇదే దీనికి మూలాధారము, మూలాధార చక్రము. ఇది ఆధిష్టాన చక్రము, విశుద్ధ చక్రము. ఈ సచ్చక్రాల్లో ఈ మూడు చక్రాలు మనిషిని డియాక్టివేట్ చేసి మరణ శాసనం శాసిస్తాయి. శరణు అన్న వాళ్ళకి ఆ కుమార సంభవం జరిగిన స్కంద పురాణం నుంచి ఒక్క మంత్రం మాత్రం నేను ఇస్తాను జనులకి విత్ లైవ్లో. ఆ మంత్రం మిమ్మల్ని కాపాడగలదు. ఇది తజ్జమే. స్కంద పురాణం నుంచి, సుందరకాండ నుంచి ఒక్క మంత్రం ఇస్తాను, హనుమంత రక్షా కవచం. రెండు మంత్రాలే మీ ప్రాణాలను కాపాడతాయి. దానికి ముందు శ్రీరామ, ఇదే మీకు అంతకంటే పెద్ద కవచము. నమ్ముకున్న వారికి భగవంతుడే కళ్ళ కనబడతాడు కొన్ని రోజుల్లో. ఇది కలియుగ శాసనం. పూర్వగంధ రూపేణ దివ్యదృష్టి ప్రసన్న మమాయచం యజామ్యం స్వాహ ఆబి. గంగ వల్ల అంటే నీటి వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగును. గ్యాసులు మళ్ళీ పేలుతాయి. అధికంగా మంటలు చెలరేగుతాయి హైదరాబాదులో. భూకంపాలు మరింత తీవ్రత అవుతాయి. గోదావరి బ్రిడ్జికి చీలికలు వస్తాయి. కోల్కత్తా బ్రిడ్జి కూలేదానికి సిద్ధంగా ఉంటుంది. కలకత్తా కాళీ రుద్రనేత్రుడై భస్మం చేస్తుంది. ఇది ఎక్కడన్నా జరగనివ్వండి, సముద్రంలో తిరిగే ప్రతి ఒక్క బోట్లో ఖచ్చితంగా అయ్యేదే తథ్యం. ఉంటాను. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు, అష్టైశ్వర్య ఫల సిద్ధిరస్తు.